మానవ గర్భంలో పిండం ఎలా అభివృద్ధి చెందుతుందో ఇక్కడ వివరంగా ఉంది. ఫలదీకరణం. పురుషుని శుక్రకణం స్త్రీ అండంతో కలిసినప్పుడు ఫలదీకరణం జరుగుతుంది. ఫలదీకరణం చెందిన అండం జైగోట్గా పిలువబడుతుంది. విభజన మరియు ఇంప్లాంటేషన్. జైగోట్ ఫెలోపియన్ ట్యూబ్ గుండా గర్భాశయానికి ప్రయాణిస్తుంది. ఈ సమయంలో అది వేగంగా కణ విభజన చెందుతుంది. ఈ బ్లాస్టోసిస్ట్ గర్భాశయం గోడకు అతుక్కుంటుంది. దీనిని ఇంప్లాంటేషన్ అంటారు. పిండ దశ వారాలు మూడు నుండి ఎనిమిది. ఈ దశలో పిండం యొక్క ప్రధాన అవయవాలు మరియు శరీర వ్యవస్థలు అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. గుండె కొట్టుకోవడం ప్రారంభిస్తుంది. మెదడు మరియు వెన్నుపాము ఏర్పడతాయి మరియు చేతులు మరియు కాళ్లు మొలకెత్తుతాయి. భ్రూణ దశ వారాలు తొమ్మిది పుట్టుక. ఈ దశలో అవయవాలు మరియు శరీర వ్యవస్థలు పెరుగుతూ పరిపక్వం చెందుతాయి. కదలికలు అనుభూతి చెందడం ప్రారంభిస్తాయి మరియు శిశువు బాహ్య ఉద్దీపనలకు ప్రతిస్పందించడం ప్రారంభిస్తుంది. పుట్టుక సుమారు నలభై వారాల గర్భధారణ తరువాత శిశువు జన్మిస్తుంది. గర్భధారణ సమయంలో కొన్ని ముఖ్యమైన దశలు. మొదటి త్రైమాసికం వారాలు ఒకటి నుండి పన్నెండు. ఈ దశలో పిండం యొక్క ప్రధాన అవయవాలు మరియు శరీర వ్యవస్థలు అభివృద్ధి చెందుతాయి. రెండవ త్రైమాసికం వారాలు పదమూడు నుండి ఇరవై ఎనిమిది. ఈ దశలో శిశువు పెరుగుతూ మరియు కదులుతూ ఉంటుంది. మూడవ త్రైమాసికం వారాలు ఇరవై తొమ్మిది పుట్టుక. ఈ దశలో శిశువు పుట్టుకకు సిద్ధమవుతుంది.
శిశువు పుట్టాక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
శిశువు పుట్టిన తర్వాత తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ఉన్నాయి. కొన్ని ముఖ్యమైన విషయాలు ఇక్కడ ఉన్నాయి. ఆహారం. పుట్టిన వెంటనే శిశువుకు తల్లిపాలు పట్టాలి. తల్లిపాలు శిశువుకు అన్ని పోషకాలను అందిస్తాయి మరియు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. తల్లిపాలు పట్టడం సాధ్యం కాకపోతే వైద్యుని సలహా మేరకు ఫార్ములా పాలను ఉపయోగించవచ్చు. శిశువు ఆకలిగా ఉన్నప్పుడల్లా పాలు పట్టాలి. శుభ్రత. శిశువును రోజుకు ఒకసారి గోరువెచ్చని నీటితో స్నానం చేయించాలి. డైపర్లను తరచుగా మార్చాలి మరియు శిశువు చర్మాన్ని శుభ్రంగా ఉంచాలి. బొడ్డుతాడు రాలిపోయే వరకు ఆ ప్రదేశాన్ని పొడిగా ఉంచాలి. నిద్ర. శిశువులు రోజుకు పదహారు నుండి పదిహేడు గంటలు నిద్రపోతారు. శిశువును వెల్లకిలా పడుకోబెట్టాలి. శిశువు పడుకునే ప్రదేశం వెచ్చగా మరియు సౌకర్యవంతంగా ఉండాలి. వైద్య సంరక్షణ. శిశువుకు టీకాలు వేయించాలి. శిశువులో ఏవైనా అనారోగ్య లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి.
పుట్టిన తరువాత వైద్యులు సూచించిన సమయానికి శిశువును వైద్య పరీక్షలకు తీసుకువెళ్ళాలి. సురక్షితం. శిశువును ఎప్పుడూ ఒంటరిగా వదలకూడదు. శిశువును ఎత్తుకునే ముందు చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. శిశువుకు హాని కలిగించే వస్తువులను దూరంగా ఉంచాలి. శిశువును పొగ, దుమ్ము, ధూళి నుండి దూరంగా ఉంచాలి. ప్రేమ మరియు శ్రద్ధ. శిశువుతో మాట్లాడాలి మరియు పాటలు పాడాలి. శిశువును తరచుగా ఎత్తుకొని ప్రేమను పంచాలి. శిశువుతో ఆడుకోవడానికి సమయం కేటాయించాలి. ఈ జాగ్రత్తలు శిశువు ఆరోగ్యంగా మరియు సంతోషంగా పెరగడానికి సహాయపడతాయి.